కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తనపై నమ్మకంతో ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నెరవేర్చుతానని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. తర్వాత మీడియాతో మాట్లాడారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం స్వామివారి ఆశీస్సులతో ముందుకు వెళతానన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఏ శాఖ ఇచ్చినా 100% అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పారు. దేశంలో ఏ రాష్ట్రము అమలు చేయని విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు.
శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా, ఒక సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొదలు స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి నేరుగా స్వామివారి దర్శనం చేసుకొని దేవాలయానికి సంబంధించిన విషయాలు కానీ, అనేక ప్రజలకు సంబంధించిన విషయాలు కానీ, రైతాంగానికి సంబంధించిన అనేక విషయాల లోపల ప్రత్యేక దృష్టి పెట్టి ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట 100కి 100% అమలు చేసే విధంగా ఆ స్వామివారి ఆశీస్సులు ముందుకెళ్తాన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట 100కి 100% అమలు చేస్తాన్న విషయాన్ని కూడా మరొక్కసారి మీడియా ద్వారా బీసీ కులగణన చట్టాన్ని అమలు చేసే విధంగా రాష్ట్ర అసెంబ్లీ లోపల తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది.